దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
జగన్పై దాడి చేసిన అందరినీ, జగన్పై దాడి చేసిన అందరినీ, జగన్పై దాడి చేసిన అందరినీ, జగన్పై దాడి చేసిన అందరినీ, జగన్పై దాడి చేసిన జగన్పై దాడి చేసిన వాళ్ళు వెంటనే, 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 జగన్పై దాడి చేసిన వాళ్ళు వెంటనే
అందరిని అరెస్ట్ చేయాలని కోరుతూ ధర్నా కార్యక్రమం.
మనందరూ చూసాం కాబట్టి దయచేసి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే విధానం ఉంటుంది తప్పించి ఏ విధంగానూ కూడా ఇవాళ తెలుగుదేశం చెప్పే మాటలు కూడా ఎవరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరింత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరికీ కూడా అందించే విధానం కూడా ఆయన పనితీరు కూడా ఉంటుందని చెప్పేసి మరొకసారి మీ అందరూ కూడా మనవి చేస్తున్నారు. ఈవేళ శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుగా సునీల్ గారు కూడా ఇక్కడ ప్రాంతంలో పోటీ చేస్తాం. ప్రతిపాడులో నేను శాసనసభ్యుగా పోటీ చేస్తున్నాను, పార్లమెంట్ సభ్యుగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మరొకసారి మేము మనవి చేస్తున్నాను. తప్పకుండా ప్రత్తిపాడు నియోజకవర్గంలో అత్యధిక విజేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తులు వేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మరొకసారి అందరినీ కూడా మనసావాస కోరుకుంటూ ఇటువంటి సంఘటన భవిష్యత్తులో కూడా జరగకుండా అన్ని విధాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మరొకసారి ఈవేళ నేను ఈ కార్యక్రమ రూపేణా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ విధానంలో కూడా భాగస్వాములు ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున రూపేణ నమస్కారం ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఆయనకి ఐసీసీ ప్రజానీకం నీరాజనం పలుకుతూ మేమేమి ఎట్టుంటాం, మేము అన్ని రకాలు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పే సందర్భం కూడా మన అందరం కూడా చూస్తున్నాం. దయచేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నాను. ఇటువంటి నాయకులు భవిష్యత్తులో మనకి ఎవరు ఉండరు, ఉండబో.